నమస్తే. Telangana బీజేపీలో ఏం జరుగుతుంది? Telangana బీజేపీలో సంక్షోభం ఏర్పడనుందా? త్వరలోనే ఆ పార్టీ నేతల్లో ముసలం పుట్టనుందా అంటే Telangana రాజకీయ వర్గాలు అవుననే సమాధానం చెప్తున్నాయి. ముఖ్యంగా బీజేపీ ఎమ్మెల్యేలకు బీజేపీ ఎంపీలకు మధ్య తీవ్ర స్థాయిలో గ్యాప్ ఏర్పడిందన్న చర్చ బీజేపీ వర్గాల్లో నడుస్తుంది. దీనికి కారణం ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి అధ్యక్షుడిగా ఉన్నారు. ఇటీవల ఆయన బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పదాధికారుల సమావేశం నిర్వహించారు. ఆ సమావేశానికి కేవలం బీజేపీకి చెందినటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఒక్కరు మాత్రమే హాజరయ్యారు. అంటే దీన్ని బట్టి చూసుకోవచ్చు, చాలా కీలక సమావేశానికి శాసనసభ పక్ష నేత మహేశ్వర్ రెడ్డితో పాటు ఇతర ఎమ్మెల్యేలు మరొక 6 ఎమ్మెల్యేలు ఆ భేటీకి గైర్హాజరవడం, కిషన్ రెడ్డికి ఎమ్మెల్యేలకు మధ్య చాలా గ్యాప్ ఉందని కూడా రకరకాల స్పెక్యులేషన్స్ వినిపిస్తున్నాయి. దీనికి తోడు మహేశ్వర్ రెడ్డి ప్రభుత్వాన్ని టార్గెట్ చేయకుండా వ్యక్తిగత విమర్శలకు, అంటే వ్యక్తిగతంగా కొంతమంది మంత్రులను, కొంతమంది కాంగ్రెస్ నేతలను టార్గెట్ చేస్తున్నారు. ఇది ఆయన అంటే తన సొంత లాభం కోసం చేస్తున్నారు, పార్టీకి ఉపయోగపడే విధంగా పార్టీ లైన్ను ధిక్కరించి ఆయన విమర్శలు చేస్తున్నారు అనేది కూడా ఒక వర్గం, అంటే కిషన్ రెడ్డి వర్గం చెబుతున్నటువంటి మాట. శాసనసభ అంటే 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా 8 మంది ఎమ్మెల్యేలకు రాష్ట్ర కార్యాలయంలో ప్రత్యేక ఛాంబర్ అంటూ ఏది లేకపోవడం కూడా ఆ ఎమ్మెల్యేలు అసంతృప్తికి గురవుతున్నారు. ఇటీవల మహేశ్వర్ రెడ్డి చేసినటువంటి కామెంట్లు కనుక చూసుకుంటే ఆ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలపై కూడా ఎక్కడ ఆయన విమర్శలు చేయడం లేదన్న భావన కిషన్ రెడ్డి వర్గంలో ఏర్పడింది. గతంలో రేవంత్ రెడ్డి RRR tax వసూలు చేస్తున్నారని కూడా మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. అదే అంశాన్ని ఆదిలాబాద్ జిల్లాలో జరిగినటువంటి సమావేశంలో ప్రధానమంత్రి మోడీ స్వయంగా ఆయన నోటి గుండా వచ్చింది. ఆ తర్వాత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని మహేశ్వర్ రెడ్డి టార్గెట్ చేశారు. ఆయన అంటే సివిల్ సప్లై దాంట్లో కమిషన్లు దండుకున్నారు, మిల్లర్ల నుంచి భారీగా డబ్బులు దండుకున్నారు అన్నది కూడా మహేశ్వర్ రెడ్డి చేసినటువంటి ఆరోపణలు. ఆ తర్వాత మరికొంతమంది మంత్రులపై కూడా ఇదే తరహా ఆరోపణలు మహేశ్వర్ రెడ్డి చేయడం సంచలనంగా మారింది. అది కూడా బీజేపీ రాష్ట్ర హెడ్ క్వార్టర్స్ ఆఫీస్ నుంచే ఆయన విమర్శలు చేయడం, పార్టీకి అంటే ఎటువంటి సబ్జెక్టు మీద మాట్లాడుతున్నానని పార్టీకి సమాచారం ఇవ్వకుండా పార్టీ లైన్ను ధిక్కరించి చేస్తున్నారనేది కూడా కిషన్ రెడ్డి వర్గం చెబుతున్నటువంటి మాట. అయితే మహేశ్వర్ రెడ్డి కానీ బీజేపీ ఎమ్మెల్యేలు కానీ వీళ్ళు చెబుతున్నటువంటి మాట, ఎక్కడా కూడా కిషన్ రెడ్డి తమ ప్రియారిటీ ఇవ్వడం లేదు, కనీసం మమ్మల్ని పిలిచి ఏ కార్యక్రమాలకైనా పిలిచి మాట్లాడడం లేదు, మాకు ముందస్తు సమాచారం ఇవ్వడం లేదు కార్యక్రమాలకు, ఆయన ఎట్లా పీసీ అంటే ఆయన అధ్యక్ష పదవి నుంచి తప్పుకోబోతున్నారు కాబట్టి ఈ తరహా ప్రయోగాలు ఆయన చేస్తున్నారని కూడా ఎమ్మెల్యేలు చెప్తారు. ఇక రాజాసింగ్కు కిషన్ రెడ్డికి మధ్య గొడవలు ఇప్పటి నుంచి ఉన్నవి కాదు, అవి ఎప్పటి నుంచో ఉన్నవి. అంటే కిషన్ రెడ్డిని అధ్యక్ష బాధ్యతలు తప్పించాలని కూడా రాజాసింగ్ అనేక సందర్భాల్లో చెప్పినటువంటి మాట. ఇక ఈటల రాజేందర్ బండి సంజయ్ వాళ్ళిద్దరి రూటు సపరేట్గా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం కొత్త అధ్యక్షుడు నియామకం జరుగుతుంది కాబట్టి అంటే మూడు వర్గాలుగా పూర్తిగా చీలిపోయారు. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు, బీజేపీ భావాలు ఉన్న వాళ్ళకే కొత్త అధ్యక్ష బాధ్యతలు ఇవ్వాలని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ప్రతిపాదిస్తున్నారు. అంటే ఈటల రాజేందర్కు ఇవ్వకూడదని పరోక్షంగా ఆయన చెబుతున్నటువంటి మాట. మరోవైపు డీకే అరుణ, అదేవిధంగా ఎంపీలు డీకే అరుణ, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు, వీళ్ళతో పాటు మాజీ ఎమ్మెల్యే రామచంద్రరావు, అదేవిధంగా అనేక మంది నేతలు పోటీ పడుతున్నారు. సో ఈ ఈ ఈ విభేదాలు ఒకవైపు నడుస్తున్నాయి. ఇటీవల సుంకిశాల ప్రాజెక్టు కుంగిపోయింది. ఆ ప్రాజెక్టుకు సంబంధించి కనీసం పార్టీకి సమాచారం ఇవ్వకుండా పార్టీ ఎమ్మెల్యేల బృందం ఆ సుంకిశాలకు వెళ్ళింది అనేది కిషన్ రెడ్డి వర్గం చెప్తున్నటువంటి ఆరోపణ. అందులో కూడా 8 మంది ఎమ్మెల్యేలు, 2 ఎమ్మెల్సీలు ఉంటే కేవలం ముగ్గురు ఎమ్మెల్యేలు మాత్రమే సుంకుశాల వెళ్ళడం కూడా ఇప్పుడు అత్యంత వివాదాస్పదంగా మారింది. వాళ్ళ విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయని కూడా చెప్పుకొచ్చారు. కాంగ్రెస్లో సుదీర్ఘకాలం పనిచేసినటువంటి మహేశ్వర్ రెడ్డి బీజేపీలో ఇవ్వలేకపోతున్నారు. బీజేపీ సిద్ధాంతాలను ఇంకా ఆయన వణికిపుచ్చుకోలేదు. ఆ బీజేపీ అంటే బీజేపీ కల్చర్ ఇంకా ఆయన అలవాటు పడలేదని కిషన్ రెడ్డి వర్గం చెప్తుంటే, ఎమ్మెల్యేలు మాత్రం కిషన్ రెడ్డి మమ్మల్ని పిలవడం లేదని కూడా చెప్తున్నటువంటి, ఏ కార్యక్రమాలకు తమను పిలవడం లేదు అని కూడా చెప్పుకొస్తున్నారు. సో మొత్తం మీద ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లో కేవలం కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ నేతల మధ్య టగ్ ఆఫ్ వార్ నడిచింది. నువ్వా నేనా అన్న రీతిలో అసెంబ్లీ సమావేశాల్లో ఇటు బీఆర్ఎస్ నేతలు అటు కాంగ్రెస్ నేతలు ప్రసంగించిన సందర్భాన్ని చూసాం. ఎక్కడా కూడా బీజేపీ ఇక్కడ స్ట్రీమ్ లైన్లోనే లేదు. వాళ్ళకు వచ్చినటువంటి అవకాశాలను కూడా అందిపుచ్చుకోలేదు, వినియోగించుకోలేకపోయిందని కిషన్ రెడ్డి వర్గం చెబుతున్నమాట. మొత్తానికి telangana bjpలో ఏదో జరుగుతుందన్న అనుమానాలు పార్టీ క్యాడర్లో వ్యక్తమవుతున్నాయి. వచ్చేది తమ ప్రభుత్వమే telanganaలో అని గొప్పలు చెప్తున్నటువంటి బీజేపీ పెద్దలు మరి ఈ ఇష్యూను ఏ విధంగా హ్యాండిల్ చేస్తారు? కొత్త అధ్యక్ష బాధ్యతలు ఎవరికి ఇస్తారు? రేసులో ఉన్నటువంటి ఈటల రాజేందర్, డికే అరుణ, రఘునందన్ రావు, అరవింద్ వీళ్ళతో పాటు పాత బీజేపీ నేతలు కూడా రేసులో ఉన్నారు. సో ఎవరిని అధ్యక్ష పదవి వరుస్తుంది? అదేవిధంగా కొత్త అధ్యక్షుడి ఎంపిక తర్వాత అయినా ఎమ్మెల్యేల బృందానికి మహేశ్వర్ రెడ్డికి అదేవిధంగా కొత్త అధ్యక్షుడికి మధ్య సయోధ్య కుదురుతుందా అన్న పరిణామాలు ఎలా ఉంటాయన్నది కూడా వేచి చూడాల్సిందే.